Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ అండ్ ఫ్యామిలీ టెంపుల్ నుండి ఇంటికి రీచ్ అవుతారు. అలా ఇంకా అమర్ దగ్గరికి బుజ్జమ్మ వెళ్ళి, సార్ మీకు ఎంత thanks చెప్పినా తక్కువే, నన్ను మీ ఫ్యామిలీ మెంబర్లా చూస్తున్నారు, నిజంగా I'm so happy sir అని అంటుంది బుజ్జమ్మ. బుజ్జమ్మ, లా చూడడం కాదు, నువ్వు కూడా మా ఫ్యామిలీ మెంబర్వే అని నిన్నే చెప్పాను కదా. రాథోడ్ బయటికి వెళ్ళాడు, రావడానికి ఒక 1 అవర్ టైం పడుతుంది, కాబట్టి ఈలోపు నువ్వు అక్కలతో అన్నయ్యలతో ఆడుకో, తర్వాత నేను సేఫ్గా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, ఓకే నేను వెళ్తున్నాను అని ఇంకా అలా అమర్ అయితే ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతారు. ఇంకా పిల్లలందరూ, బుజ్జమ్మ ఈ 1 అవర్లో మాకు తెలిసిన ఆటలన్నీ నీకు నేర్పిస్తాం, నీకు దొంగ పోలీస్ తెలుసా ఇదిగో అని చెప్పి ఇంకా అలా దొంగ పోలీస్ గేమ్నైతే స్టార్ట్ చేస్తారు పిల్లలందరూ. అప్పుడే ఇంకా గేమ్లో పోలీస్గా బుజ్జమ్మ ఉంటుంది. బుజ్జమ్మ, మేమందరం దొంగలం, నువ్వు పోలీస్, కాబట్టి ఇప్పుడు మేం దాక్కుంటాం, నువ్వు మమ్మల్ని వెతికి పట్టుకోవాలి, కమాన్ 10 కౌంట్ చేయి, మేం వెళ్ళిపోతామని ఇంకా 10 కౌంట్ చేసిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోతారు. సో అలా అందరినీ వెతుక్కుంటూ ఒక్కొక్క రూమ్ని పాస్ ఆన్ అవుతూ ఉంటుంది మన బుజ్జమ్మ. సో బుజ్జమ్మ అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే పైకి వస్తుంది, అమర్ రూమ్కి వస్తుంది. అమర్ రూమ్లో ఇంకా ఒకవేళ అక్క ఇక్కడ దాక్కుందా అని వెంటనే కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తుంది. కానీ అక్కడ ఎవరు ఉండరు. అలా వెళ్ళిపోదాం అని అనుకుని వచ్చే లోపు అక్కడ కబోర్డ్లో బాగీ ఫోటో కనబడుతుంది ఆరు పాపకి. ఒక్కసారిగా ఆరు పాప షాక్లో ఉండిపోతుంది. ఇంకా అది అలా చూస్తూ ఉండిపోగానే షాక్ అయిపోతుంది. ఇదేంటి అమ్మ ఫోటో ఇక్కడ ఉండడం ఏంటి, అయినా అమ్మ ఫోటో ఈ ఇంట్లో ఎందుకుంది అని ఆలోచనలో పడేసరికి సౌండ్ వస్తుంది. వెంటనే ఇంకా అలా అమర్ బయటికి వస్తూ ఉంటారు ఫ్రెష్ అయ్యి. ఇంకా ఫోటో అక్కడ పెట్టేసి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది ఆరు పాప. ఇంకా వెళ్ళేసరికి, బుజ్జమ్మ ఇంకా నువ్వు మమ్మల్ని ఫైండ్ అవుట్ చేయలేదా అని పిల్లలందరూ అరుస్తూ ఉంటే పాప మాత్రం హాల్లోకి వెళ్ళి అలా కూర్చొని ఉంటుంది. బుజ్జమ్మ ఏమైంది, మమ్మల్ని నువ్వు ఎందుకు పట్టుకోవటం లేదు అని అడుగుతారు. అక్క, అన్నయ్య, నేను త్వరగా మా ఇంటికి వెళ్ళాలి, నాకు అమ్మ గుర్తొస్తుంది, నన్ను త్వరగా ఇంటి దగ్గర డ్రాప్ చేయమనరా అని పాపం బాధగా ఫేస్ పెట్టి చెప్తుంది బుజ్జమ్మ. అయ్యో బుజ్జమ్మ, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? సరే సరే నువ్వేం కంగారు పడద్దులే, మేము చెప్తాంలే అని చెప్పి ఇంకా వెంటనే అలా రాథోడ్కి వెంటనే కాల్ చేస్తారు. కాల్ చేసేసరికి ఇంకా అలా రాథోడ్ హుటాహుటిన ఇంటికి వస్తాడు. బుజ్జమ్మ, అమ్మపై బెంగ పెట్టుకున్నావా? చిన్నపిల్ల కదా, 2 డేస్ అమ్మ కనిపించకపోయేసరికి బెంగ పెట్టుకున్నట్టుంది, రా నిన్ను మిస్సమ్మ దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు రాథోడ్.
ఒక్కసారిగా అమర్ షాక్ అవుతారు. రాథోడ్ ఏమంటున్నావు అని అంటారు. సార్ నేనేం అనలేదు సార్, ఏం లేదు, మీ అమ్మ దగ్గర డ్రాప్ చేస్తానన్నాను సార్ అంతే అని చెప్పి ఇంకా వెంటనే అలా అక్కడి నుండి పాపని తీసుకొని వెళ్ళిపోతాడు రాథోడ్. ఇంకా అలా ఆరు పాప ఇంటికి రీచ్ అవుతుంది. ఇంటికి రీచ్ అయిన తర్వాత బాగీ వైపు చూస్తూ, అమ్మా నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, నాకు నిజం చెప్తావా అని అడుగుతుంది. ఏంటో అడుగు బుజ్జమ్మ అని అంటారు. అమర్ సార్ నీకు ముందే తెలుసు కదా, అమర్ సార్ రూమ్లో నీ ఫోటో ఎందుకుంది అని అడుగుతుంది. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. బుజ్జమ్మ నువ్వు సార్ రూమ్కి వెళ్ళావా అని అడుగుతుంది. అమ్మ అని పాపం ఆరు పాప హక్ చేసుకొని, అమ్మ నాకు తెలిసిపోయిందమ్మా, ఆ ఇంట్లో అందరూ దేవతలా చూస్తున్న మిస్సమ్మవి నువ్వే కదా అని అడుగుతుంది పాపం బుజ్జమ్మ. ఒక్కసారిగా బాగీ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అసలు బాగీకి ఏం చెప్పాలో కూడా పాపం ఏమీ అర్థం కాదు. ఏం చెప్పాలా అని అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పాపం బాగీ. నిజం చెప్పు, నువ్వు అబద్ధం చెప్పొద్దు అని చెప్పి అలా ఇంకా పాపం అడుగుతుంటే, అవును నేనే ఆ ఇంటి కోసం ఉన్న మిస్సమ్మని, నేనే ఆ ఇల్లు దేవతలా కొలిచే మిస్సమ్మని. కానీ బుజ్జమ్మ ఈ విషయాన్ని నువ్వు ఎవ్వరితో చెప్పకూడదు సరేనా అని అంటారు. ఎందుకమ్మా ఎందుకు చెప్పకూడదు అని అడుగుతుంది. కొన్ని కారణాల వల్ల నేను మీ డాడీకి దూరంగా ఉంటున్నాను. ఇప్పుడు ఆ కారణాలన్నీ నేను నీకు చెప్పలేను, చెప్తే అర్థం చేసుకునేంత వయసు కూడా నీకు లేదు. కానీ ఎన్నో రోజులు కాదు మిస్సమ్మ, ఇంకొద్ది రోజులు ఓపిక పడితే మనం హ్యాపీగా నాన్నింటికి వెళ్ళిపోవచ్చు సరేనా అని అంటారు. కానీ ఇన్నేళ్ల నుండి నేను నా డాడీ ఎవరా ఎవరా అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు అమర్ సరే నా డాడీ అని తెలియగానే నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటారు. అలాగే ఉండు, కానీ ఈ విషయం ఎవరితో చెప్పొద్దు అని పాపం బుజ్జమ్మకి బాగా ట్రైనింగ్ ఇస్తుంది బాగీ. ఇది ఇలా ఉండగా మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంది. చెంబా మనోహరి దగ్గరికి వచ్చి, ఏంటి మనోహరి ప్లాన్ ఫ్లాప్ అయింది కదా, ఇంకో ప్లాన్ వేద్దామనుకుంటున్నావా అని అడుగుతుంది. లేదు చెంబా, ఈసారి ప్లాన్స్ ఏమీ లేదు. ఎందుకంటే నేను ప్లాన్ ఏ లేకపోతే ప్లాన్ బి ఉంటుంది అనుకున్నాను కదా, ఆ ప్లాన్ బినే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాను అని అంటారు. ఏంటది అని అడుగుతుంది. చూడు, ఇప్పటి వరకు అమర్ నన్ను పెళ్లి చేసుకోలేదు. అరుంధతి తర్వాత బాగీ తన జీవితంలోకి వచ్చింది. బాగీని కూడా భార్యగా యాక్సెప్ట్ చేయడానికి చాలా రోజులు పట్టింది అమర్కి కదా. అలాంటప్పుడు బాగీ బ్రతికుండగా నన్ను భార్యను చేసుకొని ఒకవేళ నేను భార్యగా మారినా నన్ను యాక్సెప్ట్ చేస్తాడు అనే నమ్మకం నాకైతే లేదు. అందుకే నేను ఒకటి డిసైడ్ అయ్యాను చెంబా, ఎలా అయినా బాగీని దాని కూతుర్ని పైకి పంపించేసి ఆ న్యూస్ అమర్కి తెలిసేలా చేస్తే అప్పుడు అమర్ ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకునేలా నేను చేస్తాను. తను పిల్లలు అందరూ బాగీ చనిపోయింది అని కృంగి కృషించిపోతూ ఉంటారు. ఆ టైంలో నేను అమర్కి దగ్గరయ్యి అమర్ని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా చెంబ షాక్ అయిపోతుంది. నువ్వు మాట్లాడుతుంది కరెక్టేనా? ఎందుకంటే ఇప్పుడు బాగీ మనకి దగ్గరగానే ఉంటుంది. ఇప్పుడు బాగీ ఒకవేళ ఎలాంటి ప్లాన్ అయినా నీది బెడిసి కొట్టింది అంటే ఖచ్చితంగా నువ్వు ఫ్లాప్ అయిపోతావు మనోహరి. నిన్ను ఇంట్లో నుండి అమరేంద్ర గెంటేసేంత వరకు వస్తుంది. ఇంత రిస్క్ తీసుకోవడం అవసరమా అని అంటుంది. అవసరమే చెంబా, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు రిస్క్ తీసుకుంటేనే సక్సెస్ అవుతాం, లేకపోతే సక్సెస్ అవ్వలేం కదా అని ఇంకా అలా ఒక రౌడీకి కాల్ చేస్తుంది. రేయ్, నేను ఫోటో పెడతాను, వాళ్ళు ఎక్కడుంటారో కూడా చెప్తాను, వాళ్ళని ఖచ్చితంగా నువ్వు పైకి పంపించు అని కాల్ కట్ చేస్తుంది మనోహరి. రేపే ఆ బాగీకి స్పాట్ పెట్టా, బాగీ ఖచ్చితంగా పైకి పోతుంది, అది నేను కల్లారా చూసే వస్తాను అని ఈగర్గా క్రూయల్గా వెయిట్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి ఆరు పాపను రెడీ చేస్తూ ఉంటే, అమ్మ నాన్నని ఎప్పుడెప్పుడు చూస్తానా అని చాలా అంటే చాలా ఆశగా ఉంది, నేను నాన్న ఎప్పుడు మాట్లాడతాను, నాన్నని ఎప్పుడు పిలుస్తాను అని పాపం చాలా చక్కగా అడుగుతూ ఉంటే, చూడు బుజ్జమ్మ, నాన్నని నువ్వు ఇవాళే చూడొచ్చు, కానీ నాన్న అని పిలవద్దు సరేనా అని చెప్పి పాపం అలా చక్కగా రెడీ చేస్తూ ఉంటే అప్పుడే కొంతమంది రౌడీలైతే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా బాగి, రాజుగారు పాపని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని అలా ఇచ్చేసరికి ఎందుకో బాగి మనసు కనిపిస్తుంది. రాజుగారు ఒక్క నిమిషం, బాబాయ్ గారు నేనే ఇవాళ బుజ్జమ్మని డ్రాప్ చేస్తాను, ఎందుకంటే నాకెందుకో ఇవాళ మనసేం బాగాలేదు, నేను డ్రాప్ చేస్తేనే నాకు కాస్త సంతోషంగా ఉంటుంది, ఏమనుకోకండి అని అంటారు. అయ్యో నేనేమనుకుంటానమ్మా, వెళ్ళు నువ్వే తీసుకెళ్ళని రాజుగారు అంటారు. సో వెంటనే అలా తీసుకువెళ్తుంది బాగి. తీసుకువెళ్ళి ఇంకా అలా రోడ్పై బాగి ఆరుపాప ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కరెక్ట్గా కొంతమంది రౌడీలైతే అలా అడ్డుపడతారు. ఒక్కసారిగా బాగి షాక్ అవుతుంది. ఏయ్ ఎవర్రా మీరు, తప్పుకోండి అని అంటుంది. మేము తప్పుకోవడానికి రాలేదు, నిన్ను పైకి పంపించడానికి వచ్చా అని అంటాడు. ఏయ్ ఎవరు నువ్వు, తప్పుకో అని గట్టిగా రౌడీలను తోసేసి పాపం బాగి అయితే పాపతో పరుగులు పెడుతూ ఉంటుంది. ఇంకా అలా కరెక్ట్గా అమర్ కూడా అదే రూట్లో వస్తూ ఉంటాడు. ఇంకా అమర్ అలా కరెక్ట్గా అదే రూట్లో వస్తూ ఒక్కసారిగా బాగీని చూసి తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇంకా బాగీ అయితే అలా ఒక్కసారిగా అమర్ కార్ ముందు పడే వచ్చేలోపు అమర్ అలా కిందకి దిగి బాగీ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా బాగీ కూడా ఎంతో హ్యాపీగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అలా అమర్ అయితే కోపంగా వాళ్ళందరి వైపు చూసి, రేయ్, నా భార్యపై మీరు మర్డర్ అటెంప్ట్ చేస్తారా అని చెప్పి వాళ్ళని ఫుల్గా కొడతాడనమాట అమర్. ఇంకా అలా పాప కూడా, ఆరు పాప కూడా దాక్కుని ఉండేసరికి ఇంకా ఆరు పాపని అండ్ అమర్ అయితే కాపాడేస్తాడు. బాగి అండ్ ఆరు పాపని ఫుల్గా రౌడీలని కొట్టి పాపం కాపాడతాడు. ఇంకా వెంటనే బాగి అలా అమర్ని వచ్చి హక్ చేసుకుంటుంది. ఏమైపోయావు బాగి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు బాగి? హా, నేను నీకు ఒక్కరోజు కూడా గుర్తు రాలేదా అని అడుగుతాడు అమర్. ప్రతి క్షణం ప్రతి నిమిషం నేను ఎప్పుడూ మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నానండి, కానీ కొన్ని కారణాల వల్లే మీకు దూరం అవ్వాల్సి వచ్చింది అని అంటుంది బాగి. ఆ కారణాలన్నీ నాకు అక్కర్లేదు బాగి, కానీ నాకు నువ్వు కావాలి. నీ ప్రేమ, నీ అండ, నీ ధైర్యం. నువ్వు ఎంత మంచిదానివో, నువ్వు ఆరు వెళ్ళిపోయిన తర్వాత నా పిల్లల్ని ఎంత బాగా చూసుకున్నావో, మన పిల్లల్లా ఎంత చక్కగా కాపాడుకున్నావో నాకు తెలుసు బాగి. అలాంటప్పుడు నిన్ను నేను ఎలా మర్చిపోతాననుకున్నావు? నిన్ను మర్చిపోయేలా ఎలా ఉంటాననుకున్నావు? ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు మన ఇంటికి రావాల్సిందే. కారణాలన్నీ పక్కన పెట్టు బాగి అని ఇంకా అలా అమరైతే బాగీని ఇంటికి తీసుకువస్తూ ఉంటాడు. మనోహరి ఏమో చాలా హ్యాపీగా, బాగి అయిపోయావే, ఇప్పుడు నాకు ఫోన్ వస్తుంది, నువ్వు పోయావనే న్యూస్ వస్తుంది, ఇంకా నేను హ్యాపీగా ఉంటాను అని అలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే కార్ వచ్చి ఆగుతుంది. ఎవరా అని చూసేసరికి అక్కడ బాగి అండ్ ఆరు పాప నడుచుకుంటూ వస్తారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది మనోహరి. చెంబా, నేను చూస్తుంది నిజమా అబద్ధమా అని అడుగుతుంది. అంత డౌట్ ఎందుకు మనోహరి, నువ్వు చూస్తుంది నిజమే అని అంటుంది చెంబా. ఒక్కసారిగా మనోహరి అయితే షాక్లో ఉండిపోతుంది. అంటే అననేలోపు యాదమ్మ హారతి తీసుకురా అని అంటారు. ఇంకా అలా యాదమ్మ హారతి తీసుకువెళ్ళేసరికి వెంటనే రాథోడ్, సార్ ఆగండి సార్, మనందరి మంచి కోరుకునే మనోహరి మేడమే కదా హారతి ఇవ్వాలి. మేడం గుర్తుందా, ఒకప్పుడు బుజ్జమ్మ చిన్నగా ఉన్నప్పుడు తనకి మీరే హారతిచ్చి లోపలికి తీసుకొచ్చారు మేడం, ఇప్పుడు కూడా మీరే హారతిచ్చి లోపలికి తీసుకురండి అని అంటాడు రాథోడ్. కావాలని చేస్తున్నావు అని చెప్పి ఇంకా ఏమీ చేయలేక తన చేత్తోనే హారతి అనేది ఇస్తుంది. సో అలా చూస్తూ ఉంటారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా బుజ్జమ్మే తన సొంత చెల్లెలా అని తెలుసుకొని ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. ఇంకా అలా పిల్లల వైపు చూస్తూ, నేను చిన్నప్పటి నుండి నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంటే బావుండు అనుకున్నాను, కానీ నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందని అస్సలు తెలీదు. తెలిసాక ఎంత హ్యాపీగా ఉందో అని పాపం పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా పిల్లలందరూ కలిసి బుజ్జమ్మని హక్ చేసుకొని, బుజ్జమ్మ ఇంకెప్పటికీ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళవు కదా, ప్రామిస్ చేయి అని అంటారు. ప్రామిస్ అన్నయ్యలు, ప్రామిస్ అక్కలు, నేను ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళను అని ప్రామిస్ చేస్తుంది పాపం చక్కగా ఆరు పాప. ఇంకా అలా అమర్ అండ్ బాగీ కూడా హ్యాపీగా ఉంటారు. బాగీ, ఇప్పుడు చెప్పు, నువ్వు ఎందుకు, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావని అడుగుతారు. ఏమండి, చెప్పే ధైర్యం నాకుంది, కానీ మీరు నిర్ణయం తీసుకోగలరా అని అడుగుతారు. దేని గురించి చెప్తున్నావు బాగి అని అడుగుతారు. ఏమండి, నాపై కొంతమంది కుట్ర చేశారు, ఆ కుట్ర వల్లే నేను దూరం అయిపోయాను మీకు. ఆ కుట్ర చేసింది ఎవరో కాదు, రణ్వీర్ భార్య. కానీ తను ఎవరు ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చెప్పలేను అని అంటారు. అంటే రణ్వీర్ భార్య వల్లే నువ్వు నాకు ఇన్నేళ్ళు దూరం అయ్యావా బాగి? చూడు, ఆవిడెవరో నాకు తెలీదు, మనపై ఎందుకు పగబడుతుందో కూడా నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా ఆవిడని నేను వెతికి పట్టుకొని నిజ నిజాలు కనిపెట్టి తీరుతాను. నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఆరుపై ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఖచ్చితంగా రణ్వీర్ వైఫ్ని నేను కనిపెట్టి ఎందుకు ఇదంతా చేస్తుందో కారణం తెలుసుకుంటాను. ఇంకెప్పటికీ నువ్వు నన్ను వదిలిపెట్టనని నాకు మాటివ్వు బాగి అని అడుగుతారు. ఖచ్చితంగా ఎప్పటికీ నేను మిమ్మల్ని వదిలిపెట్టను అని పాపం అలా బాగి అయితే అమర్కి ప్రామిస్ చేస్తుంది. ఇంకలా అదంతా చూస్తూ మనోహరి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి తన రూమ్లోకి వెళ్ళి అన్ని వస్తువులు విసిరి కొడుతూ ఉంటుంది. నేను ఏమనుకున్నాను, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎప్పటికీ నేను అమర్కి దక్కనా అని ఇంకా కుప్ప కూలి ఏడుస్తూ ఉంటుంది మనోహరి. అండ్ పిల్లలతో బాగీతో హ్యాపీగా ఇంకా ఫ్యామిలీ మ్యాన్ అయిపోతారు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.